Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. గురువారం జరిగిన ప్రెస్ మీట్ లో రాజ్యలత తప్పుడు ప్రచారం చేశారు. 20 లక్షల విషయం మాట్లాడదామని మమ్మల్ని పిలవనంపి వారు దీనిపై మళ్ళీ మాట్లాడదామని మీరు 10 మంది రండి అని చెప్పినారు. 30 మంది వచ్చి ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా మా కుటుంబంపై రాజ్యలత కుటుంబ సభ్యులు వాళ్ల మేనమామలు దాడి చేశారు. ఆ గొడవలో చల్లా వైకుంఠరావు ఎడమ చేతి 3 వేళ్లు విరగ్గొట్టారు. అలాగే నా కుమారుడు చల్లా నరేంద్ర ఛాతీపైన తలపైన రాడ్డుతో కర్రలతో కొట్టారు. దీంతో స్పృహ కోల్పోయిన నా కుమారుడిని హుటాహుటిన హాస్పిటల్కు తరలించడం జరిగింది. అలాగే చల్లా దుర్గా ఎడం భుజం పైన రాళ్లతో దాడి చేశారు. సామరస్యంగా మాట్లాడదామని పిలిపించి కావాలని పకడ్బందీతో ప్లాన్ చేసి కావాలని మా కుటుంబ సభ్యులందరినీ గాయపరిచి దాడులు చేశారు. నా కుమారుడు నాకు తెలియకుండా వాళ్ళ అత్తమామలు భార్య మేనమామలు ఒక పెండింగ్లో ఉన్న పొలాన్ని చూపి 20 లక్షల రూపాయలు తీసుకొని అడుగుతున్నందుకు ఇవ్వకపోగా నీపై పోలీస్ కేసు పెడతామంటూ బెదిరిస్తూ వరకట్న వేధింపు కంప్లైంట్ ఇస్తామని, మీడియా ముందు పరువు తీస్తామని, పగడ్బందీ ప్రకారమే కంప్లైంట్ ఇస్తామని మీడియా ముందుకు రావడం గొడవ కారణం. చప్పిడి రాజేంద్ర ప్రసాద్ అకౌంట్ నంబర్ 34984784 651కి నా కుమారుడు 20 లక్షల రూపాయలు పంపించినట్లు నా కుమారుడు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. మమ్మల్ని మోసం చేసి మా దగ్గర 20 లక్షలు తీసుకొని నా కుమారుని మోసం చేసి అనుకున్నదేది చెల్లించకుండా ఇది వరకట్నం వేధింపు తప్పుడు ప్రచారం చేయటమే కాకుండా దాన్ని మీడియా వారు వక్రీకరించి రాయడం ఎంతవరకు భావ్యం? మేము రికార్డెడ్గా పంపించిన ప్రతి ఒక్క పేపర్ను ప్రజాస్వామ్యబద్ధంగా పత్రికలకు, సోషల్ మీడియా, ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ తెలియజేయాలని పత్రికా సమావేశం ఏర్పాటు చేశామన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు చల్లా ఉపేంద్ర బాబు. నేను చల్లా ప్రవీణ్ కుమార్ వాళ్ళ బ్రదర్ని. నిన్న రాజ్యలత కట్నం వేధింపు మీద చల్లా ప్రవీణ్ కుమార్ మీద చేసిన ఆరోపణ మీద క్లారిఫికేషన్ ఇవ్వదలుచుకున్నాను. నేను ఈరోజు ప్రూఫ్తో సహా మీ ముందుకు వచ్చాను. ఫస్ట్ పాయింట్, తను 2 నెలలకే కట్న వేధింపు చేస్తున్నాడు అని ఆరోపణ చేసింది. నిజంగానే 2 నెలలకే కట్న వేధింపు చేస్తే 20 లక్షల రూపాయలు 6 డిసెంబర్ 2024 రోజు చల్లా ప్రవీణ్ కుమారు రాజ్యలత వాళ్ళ ఓన్ బ్రదర్ రాజేంద్ర ప్రసాద్కి 20 లక్షల రూపాయలు ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడు? నిజంగానే కట్న ఆరోపణ చేసుంటే రాజ్యలతని ఎందుకు 20 లక్షల రూపాయలు వాళ్ళ ఓన్ బ్రదర్కి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశాడు? First question. రెండోది, నిజంగానే కట్న ఇదిగోండి ఆ డబ్బులు విత్డ్రా చేసి ఇది వాళ్ళ ఇల్లు, వాళ్ళ ఇంట్లో డిస్ప్లే చేసి ఫోటో పంపించారు మా తమ్ముడికి, ఇది ఆ ఫోటో. మూడోది, నెల నెల మా చల్లా ప్రవీణ్ కుమార్ కట్టిన ఈఎంఐ 33,618, 33,618, 33,618, 33,618 ప్రతి నెల ఈఎంఐ కడుతున్నాడు. రెండోది, నిజంగానే నిజంగానే కట్న వేధింపు చేస్తే 9 డిసెంబర్ 2024 రోజు 2,29,737 రూపాయలు పెట్టి గోల్డ్ బ్యాంగిల్స్ కొన్నాడు మా తమ్ముడు వాళ్ళ వారి రాజ్యలతకి. ఆ ఫోటో ఇది, బ్యాంగిల్స్ ఒక ఫోటో ఇది. ఆ బ్యాంగిల్స్ వేసుకొని అదే రోజు కుటుంబం మొత్తం ఎంత హ్యాపీగా ఉన్నారో చూడండి, అంత హ్యాపీగా ఉన్నారు. మరి ఇది డిసెంబర్, జూన్ మంత్కే కట్న వేధింపు చేశారని ఆరోపణ చేశారు. అదే మళ్ళీ 12/7/2024 రోజు 92,000 పెట్టి నల్లపూసల గొలుసు చేయించాడు రాజ్యలతకి. అది కూడా జూన్ మంత్లోనే. మరి కట్న వేధింపు చేస్తే ఎందుకు చేయించుతాడు నల్లపూసల గొలుసు? ఇది బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్, రాజ్యలతకి బర్త్డేకి ఇచ్చిన గిఫ్ట్. దాని తర్వాత ఈరోజు కూడా చల్లా ప్రవీణ్ కుమార్ మామ దగ్గర SBI credit card number 14తో end అయితే క్రెడిట్ కార్డు ఈ రోజుకి ఈ టైం కూడా అతని దగ్గరే ఉంది. అది చల్లా ప్రవీణ్ కుమార్ మామ దగ్గర,
ఎవరి క్రెడిట్ కార్డు?
చల్లా ప్రవీణ్ కుమార్ క్రెడిట్ కార్డు వాళ్ళ మామ దగ్గర ఉంది ఈ రోజు కూడా, ఈ టైం కూడా. అది ఎవ్రీ మంత్ యూజ్ చేస్తున్నాడు. ఫిబ్రవరి మంత్లో 2,020 రూపాయలు యూజ్ చేశాడు. దాని తర్వాత మే మంత్లో డీజిల్ కొట్టించాడు ఖమ్మంలో, RRR filling station Khammam.
నిన్న చిలకల్లు గ్రామంలో జరిగిన చల్లా ప్రవీణ్ కుమార్ రాజ్యలత నా కొడుకు కోడలు గొడవ జరగటానికి కారణం, నా కొడుకుకి అనేక రకాలుగా మాయమాటలు చెప్పి ఒక సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి వ్యక్తి తల్లిదండ్రులు తెలియకుండా 20 లక్షల రూపాయలు ఒక పొలం నిమిత్తం అని చెప్పి, అది నీకు నేను అల్లుడిగా నేను సహాయం చేస్తా అని చెప్పి 20 లక్షల రూపాయలు లోన్ తీసుకొని ఆ డబ్బులు వెంకటరామయ్య మామగా తీసుకొని ఆ డబ్బులు నెల రోజుల క్రితం నాకు తెలిసి, నువ్వు నా ఇంట్లో నీ కూతుర్నిచ్చావు కదా, నాకు తెలియకుండా 20 లక్షల రూపాయలు నా కొడుకు దగ్గర లోన్ పెట్టి అలా తీసుకోవటం కరెక్ట్ కాదు కదా అని చెప్పి నేను అడగ్గా, నిన్నటి రోజు కూర్చుందాం మాట్లాడుకుందాం మీ డబ్బులు చెల్లిస్తామని పిలిచి మరి కుటుంబ సభ్యుల వరకే రాండి అని చెప్పి నమ్మబలికి వారు సుమారు 30 మంది వచ్చి మమ్మల్ని 8 మందిని రమ్మని చెప్పి మరి మాపై ఉద్దేశపూర్వకంగా కుట్రపూర్వకంగా దాడి చేసి మరి మాకన్నా ముందే హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి మీడియా వారిని పిలిచి గ్రూపుల్లో మరి ఒక ప్లాన్ ప్రకారంగా మరి మా అందరిని కూడా భయాందోళన గురి చేస్తూ మరి మా బాబుని మరి డీజీపీ ఆఫీస్కి పోయి గొడవ చేస్తాం, మీడియా ముందుకు వెళ్తాం అని 20 లక్షల రూపాయలు అడిగితే బ్లాక్మెయిల్ చేస్తూ అనేక రకాలుగా తప్పుడు ప్రసారాలు చేశారు. మీడియా వారి సోదరులందరికీ నా విజ్ఞప్తి ఒకటే, నిన్న చెప్పిన విషయాలు మొత్తం కూడా అవాస్తవం. కానీ మీడియా వారు ఎవరు ఏం చెప్పినా కొన్ని సందర్భాలు అక్కడ ఉన్న సందర్భాన్ని బట్టి మనం చెప్పవలసి ఉంటుంది. కానీ ప్రతి దానికి ఎవిడెన్స్గా 20 లక్షల రూపాయలు చల్లా ప్రవీణ్ కుమార్ వారి బామ్మర్ది సప్పిడి రాజేందర్కి ట్రాన్స్ఫర్ చేసినట్టు స్టేట్మెంటు ప్లస్ రసీదు, అదేవిధంగా నల్లబోసుల గొలుసుకి సుమారు 1,60,000 రూపాయలు చెల్లించినట్టు డేటు ప్లస్ రసీదు, గొలుసు గోల్డ్ కాపీతో సహా ఫోటో, మరి అదేవిధంగా ఒక గిఫ్ట్ రూపాయన మళ్ళీ ఒక బ్యాంగిల్స్ గాజులు ప్లస్ ఒక గిఫ్ట్గా ఏ డేటున ఎంత ఇచ్చింది కూడా ఎవిడెన్స్తో సహా సుమారు 25 లక్షల రూపాయలు ఒక భారీగా ఒక భర్తగా ప్రవీణ్ కుమార్ అంత ఆప్యాయతగా చూసుకుంటున్న తరుణంలో 20 లక్షల రూపాయలు అప్పు ఇచ్చిన వాటిని అడిగితే అనుకున్న విషయంలో ఎక్కడా ఏమి ఇవ్వకపోగా తప్పు చేసి మా మీద తప్పుడు ప్రచారం చేస్తూ గౌరవంగా బతికే కుటుంబంపై గౌరవం కలిగిన ఉద్యోగం చేసుకుంటున్న నా కుమారుడిపై తప్పుడు ఆరోపణలు చేస్తూ ఈ విధమైన మా కుటుంబం మీద దాడి చేసి నా భార్య దుర్గా, నా మూడో బాబు నరేంద్ర బాబు నాపై దాడి చేసి నా 3 ఏళ్ళు ఫింగర్స్ కూడా ఎరగటానికి కారణం కూడా మరి వారు నా మీద దాడి చేయటం. వెంకటరామయ్య, వారి భార్య రాజ్యలత, రాజేంద్ర, వాళ్ళ మేనమామలు 5గురు చంద్రశేఖరు, సత్యశేఖరు, ఇంకా అన్నదమ్ములు మొత్తం కుటుంబ సభ్యులు 10 మందిని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇచ్చి ఉన్నాము.